ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
నిన్నటి రోజున అంటే డే ఫర్ ఎస్టర్డే నేను అసెంబ్లీకి వెళ్ళి రూమ్కి వచ్చినాను. వచ్చిన తక్షణమే స్క్రోలింగ్లో 4-3 గంటల నుంచి స్క్రోలింగ్ పెట్టినారు, లోకేష్ బాబుతో సమావేశం అని చెప్పేసి. నేను ఏ రోజు కూడా లోకేష్ బాబును ఒక నాయకునిగానో లేదా ఒక లీడర్గానో ఒక సర్పంచ్గానో లేదంటే ఒక వార్డు మెంబర్గానో నేను అనుకోలేదు. ఎందుకంటే ఆయన ఇంతవరకు ఒక వార్డు మెంబర్గా గెలవలేదు, ఒక సర్పంచ్గా గెలవలేదు, ఒక ఎంపీటీసీగా గెలవలేదు, ఒక జెడ్పీటీసీగా గెలవలేదు, ఒక కౌన్సిలర్గా కూడా గెలవలేదు. దొడ్డిదారిని వచ్చి వాళ్ళ నాయనకున్నటువంటి పదవిని అడ్డం పెట్టుకొని దొడ్డిదారిలో వచ్చి సీట్లో కూర్చున్నాడు. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండే వాడికి ఎవరికైనా కూడా మరి ముఖ్యంగా, ఎందుకంటే మా తాతల కాలం నుంచి, అంటే మా తాతలు రాజశేఖర రెడ్డి గారి తండ్రి అయినటువంటి రాజారెడ్డి గారితో మా తండ్రి లేదా మా మేనమామలందరూ పులివెందుల, మా తండ్రి గారు కానీ మా మేనమామలు కానీ వాళ్ళందరూ ఎప్పుడూ రాజశేఖర రెడ్డి అన్నతో ఎప్పుడూ ఏ సందర్భం వచ్చినా రాజశేఖర రెడ్డితో కలిసి ఆయన డైరెక్షన్లో పనిచేసేవాళ్ళు. ఇప్పుడు మా తరము మొత్తం జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఉంది. మా మొత్తం మా మామ వాళ్ళ పిల్లల్లో పులివెందులో కావచ్చు, ఇక్కడ కావచ్చు, అక్కడ కావచ్చు. ఎవడో పనికి మాలిన వ్యక్తి పుట్టపర్తిలో కొంతమంది పని కట్టుకొని శ్రీధర్ రెడ్డిని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలా అని చెప్పేసి ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రయత్నాల కంటే నేను భయపడే వ్యక్తిని కాదు. ఎందుకంటే ఇది మూడో తరం రాజశేఖర రెడ్డి గారి వైఎస్ఆర్ కుటుంబంతో ఇది మూడో తరం మా కుటుంబం. అంత దగ్గరగా సంబంధాలు ఉన్నాయి మాకు. కాబట్టి ఇది మూడో తరం కాబట్టి అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు 2011, 2012, 2013 సమయంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పెట్టాలని చెప్పి సోనియా గాంధీ భావించినప్పుడు నేను వ్యాపారాలను వదులుకొని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడలో నడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పేసి ఈరోజు నాకు మా జగనన్నకున్నటువంటి సంబంధాన్ని ఎవడో కొంతమంది పనికి మాలిన ముండాకొడుకులు, పనికి మాలిన వ్యక్తులు ఈ పుట్టపర్తిలో నుంచి మొదలు పెట్టారు ఆ కార్యక్రమానికి కూడా. దాన్ని సోషల్ మీడియాలో ట్రెండ్ చేయాలని చెప్పేసి దానికి కూడా ఆల్రెడీ డిఎస్పీ గారి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా లాడ్జ్ చేయడం జరిగింది. నా ఈ ఈ ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు జగన్ కోసమే, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కోసమే శ్రీధర్ రెడ్డి పనిచేస్తాడని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.